Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కాంగ్రెస్ పార్టీ నేత రాహుల్ గాంధీ ఈసారి ఇంకొక ప్రకటన చేశారు. త్వరలోనే హైడ్రోజన్ బాంబు పేలుస్తున్నారట. మొన్నటి వరకు చూసాం ఓట్ చోరీ అని చెప్పి ఓట్ చోరీ యాత్రకు సంబంధించినటువంటి కార్యాచరణ ఇదంతా చేశారు. ఓట్ ఓటర్ అధికార యాత్ర అని చెప్పి, అలాగే మూడు లక్షల మంది బంగ్లాదేశీయులు, రోహింగ్యాలకి ఎలక్షన్ కమిషన్ నోటీసులు కూడా పంపించింది. అరవై ఐదు లక్షల ఓట్లు ఏ విధంగా తీసేశాము ఏంటనేది పూర్తి స్థాయిలో డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళ వెబ్సైట్లో పెట్టింది. అలాగే సుప్రీంకోర్టు కూడా చెప్పడం జరిగింది. అలాగే కొత్తగా ఓటర్ లిస్టులో ఉండేటువంటి మార్పులు చేర్పులు వీళ్ళు నామినేషన్ వేసే చివరి తేదీ వరకు కూడా అందుబాటులో ఉంటాయి. దానికి సంబంధించి వాస్తవాలతో మరి వాళ్ళు ఓటు నమోదు చేసుకోవచ్చు అంటూ కూడా ఎన్నికల కమిషన్ చెప్పింది. అయినప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్దే తప్పంతా, బీజేపీ ఎలక్షన్ కమిషన్ని మొత్తం అంతా కంట్రోల్లో పెట్టుకొని చేస్తుంది, ఓట్ల చోరీ చేసి గెలుస్తోంది. అప్పట్లోనేమో ఈవీఎంలు, తర్వాత ఏమో వీళ్ళు, ఇప్పుడు బ్యాలెట్ వచ్చినా కూడా రిగ్గింగ్ చేసుకుంటారు అంటూ ఈ ఓట్లు చోరీ చేసేశారు. జీరో డోర్ నెంబర్ ఏదైతే ఉందో, లేదంటే నెంబర్ వన్ ఒకటే డోర్ నెంబర్ మీద, లేదంటే అసలు ఏమి దాని లేని మీద ఈ ఓటర్ల లిస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తూ వచ్చారు, ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే దానికి సంబంధించి కర్ణాటకలో మంత్రి రాజన్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, సిద్ధరామయ్య గారికి బాగా కావాల్సినటువంటి వ్యక్తి, ఆయన రాహుల్ గాంధీని తప్పుపట్టడంతో ఆయన మంత్రి పదవి కూడా ఊస్టింగ్ అయిపోయింది. సో మొత్తానికి నేను పెద్ద బాంబు పేల్చానని రాహుల్ గాంధీ అనుకున్నారు, కానీ అది బాంబులో మాత్రం పేలలేదు, ఏదో కాకరపోతులా కాసేపు వెలిగి చివరికి ఆరిపోయినట్టుగా పరిస్థితి తయారైపోయింది. దాని మీద ఆరోపణలు చేసినంతకాలం వెలుగుతూనే ఉంది. ఆరోపణలు అయి కోర్టుకు వెళ్ళింది, వాళ్ళ ఆధారాలు పెట్టడం ఇదంతా అయ్యేసరికి పూర్తిగా ఆరిపోయి చల్లారిపోయింది. ఈ చల్లారిపోయిన దాని మీద మళ్ళీ ఇప్పుడు ఏదో కొత్తగా చేయాలి అనుకుంటూ త్వరలోనే ఇంకొక హైడ్రోజన్ బాంబే పేలుస్తున్నాను నేను అని చెప్పి రాహుల్ గాంధీ ప్రకటించారు. అయితే ఎవరి మీద ఏంటి అనేది మాత్రం చెప్పలేదు. సో ఓటర్ అధికార యాత్ర ముగింపు సందర్భంగా పాట్నాలో ఆయన మాట్లాడుతూ, రాజ్యాంగాన్ని దెబ్బతీస్తాము అంటే బీజేపీని మేము అనుమతించేది లేదు, అందుకే ఈ యాత్ర నిర్వహించాము. మహారాష్ట్ర, కర్ణాటకల్లో ఓట్ల చోరీ జరిగింది అంటూ ఆధారాలతో సైతం నిరూపించామని, ఓట్ల చోరీ అంటే హక్కుల చోరీ, ప్రజాస్వామ్య చోరీ, ఉపాధి చోరీ అని వ్యాఖ్యానించారు. ఈ వ్యవహారంలోనే త్వరలో హైడ్రోజన్ బాంబు పేల్చుతాము అంటే మళ్ళీ ఓటర్దే పట్టుకుంటారా, ఓటర్ దాంట్లోనే వేరే సెగ్మెంట్కి ఏమైనా వెళ్ళి దాని మీద పేలుస్తారా, లేదు వేరే రాష్ట్రానికి ఏమైనా వెళ్తారా అంటే మన జగన్మోహన్ రెడ్డి కూడా ఒక మాట మాట్లాడుతూ రాహుల్ గాంధీని, రాహుల్ గాంధీ పైనేమో అక్కడ మాట్లాడతాడు కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరిగిన దానికి మాట్లాడడు అని చెప్పి అన్నారు. అలాగే ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి మద్దతు గురించి ఆయన ఫోన్ చేసినప్పుడు మేము ఆల్రెడీ ఎన్డీఏ వాళ్ళు అడక్కముందే అడక్క ముందే వాళ్ళకి మేము మద్దతు ఇచ్చేసాం కాబట్టి మేము మీకు ఇవ్వలేము అంటూ, పాపం మన రేవంత్ రెడ్డి గారేమో ఇంకా తెలుగువాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మొత్తం అందరినీ కూడా మద్దతు ఇవ్వండి మద్దతు ఇవ్వండి అని చెప్పి ఈయన కోరుతూ ఉంటాడు. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి రాహుల్ గాంధీ వచ్చి ఈ ఓట్ల మీద ఏమైనా పేల్చేటువంటి అవకాశం ఉందా, మళ్ళీ same as it is Jaganmohan Reddy లాగే నవ్వులు పాలయ్యేటువంటి అవకాశం ఉందా అన్న దాని మీదే ప్రధానంగా చాలామంది చర్చ జరుపుతున్నారు. అలాగే అసలు జరపాల్సినటువంటి అవసరమే లేదు చర్చలు దీని మీద. రాహుల్ గాంధీ నిజంగానే రైతుల ఇష్యూ మీద ఇంకో దాని మీద ఏమైనా ప్రజలకు ఉపయోగపడేటువంటి వాటి మీద తీసుకొస్తే బాగానే ఉండేది. అధికారం కోల్పోయినప్పటికీ అధికారం కోల్పోయినప్పటికీ ఇంకా ఈవీఎం మిషన్ల మీద లేదంటే ఓటర్ లిస్టుల మీద వీళ్ళ మీద పడి ఏడవడం అనేది ఎంతవరకు సమంజసం అని కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే గతంతో పోలిస్తే కాంగ్రెస్ పార్టీకి దాదాపుగా తొంభై తొమ్మిది ఓట్లు తొంభై తొమ్మిది సీట్లు ఇప్పుడు వచ్చాయి లోక్సభ ఎన్నికల్లో. బీజేపీకి గతంలో వచ్చిన దానికంటే కూడా ఇప్పుడు చాలా వరకు తగ్గాయి అన్నటువంటి సంగతి అందరికీ తెలిసిందే. మరి అలాంటప్పుడు అక్కడ ఈవీఎంల మ్యానిపులేషన్ జరిగిపోయింది, అందుకని చెప్పే మాకు అధికారంలోకి రాలేదు అంటే ఎంతవరకు సమంజసం? ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించకుండా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతామంటే చేసేది ఏమీ లేదు. సో మొత్తానికి ఓటర్లకు సంబంధించి పేలుస్తారా, కొత్తగా ఇంకేమైనా తీసుకొస్తారా హైడ్రోజన్ బాంబ్ అనేది చూడాల్సిందే. మరి అది పేలుతుందా, తుస్సుమంటుందా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.